అందరికీ నమస్కారం. మంతెనాస్ కిచెన్కి స్వాగతం. టిఫిన్స్ అన్నిటిలోకెల్లా ఇడ్లీని ఎక్కువగా ఇష్టపడటానికి కారణం ఆవిరిలో ఉడుకుతుంది, పొట్టకి హాయిగా ఉంటుందని అందరూ అనుకుంటుంటారు. ప్లెయిన్ ఇడ్లీ తీసుకోవటం వల్ల ఇడ్లీలో ఉండే పిండి పదార్థాలు త్వరగా చక్కెరగా మారి రక్తం లోపలికెళ్ళి అధిక బరువుని, షుగర్ని ఇట్లాంటి వాటిని త్వరగా పెంచేస్తూ ఉంటాయి. వెజిటబుల్ కాంబినేషన్తో ఇడ్లీ ఈ మధ్య ఎక్కువగా ఇష్టపడుతున్నారు. మన న్యాచురోపతి విధానంలో ఎప్పటి నుంచో అట్లా కాంబినేషన్ ఇవ్వమంటాం. ఈరోజు స్పెషల్గా రెడ్ క్యాబేజీ ఇడ్లీ మనం తయారు చేసుకోవటం ఎలాగో చూడబోతున్నాం. మామూలుగా ఉల్లిపాయ లేకుండా వంటలు చేసుకునేటప్పుడు న్యాచురోపతి విధానంలో ఎవరన్నా సాత్వికంగా వండుకోవాలంటే ఉల్లి వెల్లుల్లి మానేసినప్పుడు ఆ ఉల్లిపాయ ప్లేస్లో రెడ్ క్యాబేజీని ముక్కలుగా కట్ చేసి వేసేస్తే ఉల్లిపాయ వేసినట్టుగా కూరకు గొజ్జొస్తుంది, కలర్ఫుల్గా కూడా ఉంటుంది. అట్లా ఎక్కువగా రెడ్ క్యాబేజీని చాలామంది ఉపయోగిస్తుంటారు. స్పెషల్గా ఇడ్లీకి కాంబినేషన్ వెజిటబుల్స్కి బదులుగా రెడ్ క్యాబేజీని కూడా ఉపయోగించి ఎర్ర గోధుమ రవ్వ అంటే పోషకాలు పోవు, ఫైబర్ ఎక్కువ ఉంటుంది, టేస్ట్ కమ్మగా ఉంటుంది, చప్పదనం అస్సలు ఉండదు. అలాంటి ఎర్ర గోధుమ రవ్వను ఉపయోగించి రెడ్ క్యాబేజీ కాంబినేషన్లో వెజిటబుల్ ఇడ్లీ ఎలా చేసుకుంటే బాగుంటుందో చూద్దాం. రెడ్ క్యాబేజ్ ఇడ్లీ తయారు చేయడానికి కావలసిన పదార్థాలు: ఎర్ర గోధుమ రవ్వ 1 కప్పు, పుల్ల మజ్జిగ 1 కప్పు, రెడ్ క్యాబేజ్ 1, పచ్చిమిరపకాయలు 3, నిమ్మకాయ 1, మినప్పప్పు 1 టేబుల్ స్పూను, మేగడ 1 టేబుల్ స్పూను, జీలకర్ర 1 టీ స్పూను, ఆవాలు 1 టీ స్పూను, కరివేపాకు కొద్దిగా, ఇంగువ పొడి కొద్దిగా, వంట సోడా కొద్దిగా. రెడ్ క్యాబేజ్ ఇడ్లీ తయారు చేసే విధానం ఇప్పుడు చూడబోతున్నాం. జవ్వ గోధుమ రవ్వ, ఎర్ర గోధుమ రవ్వను మనం తీసుకుని ఆ రవ్వకి పుల్ల మజ్జిగ పోసేసి నానపెట్టేస్తాం. ఒక 4-5 గంటలు అట్లా నానపెట్టేసరికి ఆ మజ్జిగలో ఎర్ర గోధుమ రవ్వ అలా నాని ఉంటుంది. మెయిన్గా ప్లెయిన్ ఇడ్లీల కంటే కూడా వెజిటబుల్ కాంబినేషన్ ఇడ్లీ మంచిది కాబట్టి ఈరోజు రెడ్ క్యాబేజీని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఆ క్యాబేజీ ముక్కలన్నిటినీ మిక్సీ జార్లో వేసేసి మెత్తగా పేస్ట్లా చేసుకుంటాం. ఆ రెడ్ క్యాబేజీ పేస్ట్ని పక్కన పెట్టుకుంటాం. నానపెట్టిన ఎర్రగోధుమ రవ్వని తీసి ఒక్కసారి ఒక బౌల్లో వేసేసి దాంట్లో రెడ్ క్యాబేజీ పేస్ట్ని కలిపేస్తాం. అంటే కలర్ఫుల్గా ఇడ్లీ రవ్వ మారిపోతుందన్నమాట.
ప్లెయిన్ ఇడ్లీ అంత బాగోదు కాబట్టి ఈ ఇడ్లీ పిండికి ముందుగానే తాలింపు పెట్టేస్తాం. చిన్న బాండి తీసుకుని అందులో ఆవాలు, పొట్టు తీయని మినప్పప్పు, జీలకర్ర, ఈ మూడు వేగటానికి కొద్దిగా మేగడ వేసేసి అందులో చిన్న పచ్చిమిరపకాయ ముక్కలు, కరివేపాకు కూడా వేసేసి సన్నశాఖ మీద మేగడిని వేగనిస్తాం. వేగే దాంట్లో కూడా కొద్దిగా ఇంగువ పొడి వేసేస్తాం. ఇలా తాలింపు వేగిన తర్వాత దీన్ని తీసుకెళ్ళి ఆ ఇడ్లీ పిండిలో తాలింపు కలిపేస్తాం. ఇడ్లీలు కొద్దిగా గుల్లగా సాఫ్ట్గా రావటం కొరకు కొద్దిగా వంట సోడా వేసేస్తాం. నిమ్మరసం కొద్దిగా పిండేసేస్తే ఆ పిండిలో చప్పదనం లేకుండా కొంచెం టేస్ట్ బాగుంటుంది. కానీ పచ్చిమిరపకాయలు ఉన్నాయి, కాస్త క్యాబేజీ ఉంది, నిమ్మరసం కలిపేసరికి ఆ పిండికి రుచి వస్తుంది. మన ఉప్పు లేని లోటు కవర్ చేయటం కోసం ఇలా ఉపయోగిస్తాం. ఇంక ఇడ్లీలు వేసుకోవటానికి ట్రేకి మేగడ రాసేసి ఆ గుంటల్లో ఇడ్లీ పిండి అట్లా వేసేసి ఆవిరిలో ఉడికించుకుంటాం. కలర్ఫుల్గా క్యాబేజీ ఇడ్లీ రెడ్ కలర్లో, అంటే పిల్లలకి బాగా అట్రాక్టివ్గాను, ప్లెయిన్గా తెల్ల ఇడ్లీలు చూసి చూసి వీటిని చూసేసరికి అమ్మో అనిపిస్తుంది. కానీ టేస్ట్కి రెడ్ క్యాబేజ్ ఇడ్లీలు చాలా బాగుంటాయి. ప్లెయిన్ ఇడ్లీలు మానేయటం, పిల్లలకి పెట్టకుండా ఉండటం చాలా మంచిది. ఇలా వెజిటబుల్ కాంబినేషన్లో బీన్స్ ముక్కలు, క్యారెట్ ముక్కలు ఇలాంటివి ఎక్కువగా మీరు ఇడ్లీల్లో వేసుకుంటూ ఇడ్లీతో తినేటప్పుడు చట్నీ కూడా టమోటా చట్నీ, కొత్తిమీర చట్నీ, పుదీనా చట్నీ ఇలాంటి వాటిని కనుక తీసుకుంటే ఈ గ్రీన్ చట్నీస్లో కూడా ఎక్కువ యాంటీ ఆక్సిడెంట్స్, పోషక విలువలు ఉంటాయి. అలాగే మనం తీసుకున్న ఇడ్లీలో ఉండే కార్బోహైడ్రేట్స్ కూడా స్లోగా బ్లడ్లోకి వెళ్ళేటట్టు ఇందులో క్యాబేజ్ అలా కాంబినేషన్లో చట్నీలు కూడా మీకు కంట్రోల్గా గ్లూకోజ్ని రిలీజ్ చేయడానికి, బాడీకి ఇబ్బంది లేకుండా, వెయిట్ పెరగకుండా, షుగర్ పెరగకుండా రక్షించడానికి కూడా టెక్నిక్ మంచిది. కాబట్టి తెల్లటి ఇడ్లీ, ప్లెయిన్ ఇడ్లీలు మానేసి ఇలాంటి కాంబినేషన్లో వెజిటబుల్ ఇడ్లీలు హై ఫైబర్ ఉండే విధంగా చేసుకుంటే మంచిదని విజ్ఞప్తి చేస్తూ నమస్తే.